ఈరోజు మీకు ఒక కిచెన్ టిప్ చెప్దాం అనుకుంటున్నానండి. మనం టీ స్ట్రైనర్స్ కొంటాం కదా, ఫిఫ్టీ రూపీస్ అలా పెట్టుకుంటాం. కానీ ఇది కొన్ని రోజులకే ఇదంతా అట్టలా కట్టేసి టీ అంతా కిందే ఒలిగిపోతుందండి మనం స్ట్రెయిన్ చేసినప్పుడు. సో చాలా మట్టుగా టీ వేస్ట్ అయిపోతుంది. ఆ తర్వాత ఈ స్ట్రైనర్ పాడేయాలో ఏంటో మనకు తెలియదు. సో దీనికోసమని నేను ఇప్పుడు ఒక ట్రిప్ చెప్తానండి. చూడండి,
Hi friends,
పొయ్యి వెలిగించుకొని స్టవ్ వెలిగించుకొని దీన్ని బాగా కాల్చాలండి.
hi friends,
చూసారు కదా నేను ఎలా కాలుస్తున్నాను. సో బాగా కాలిస్తే దీనికి బాగా పేరుకుపోయిన టీ పొడి అంతా కాలిపోతుంది అనమాట. కాలిపోయిన తర్వాత దీన్ని ఏం చేయాలంటే ఇప్పుడు మనం సబ్బు పెట్టి వాష్ చేసేసుకోవాలండి. చూడ వాష్ చేసేసుకుంటే
hello friends, నేను టీకాను ఆగండి.
చూసారా, ఇలా వాష్ చేసేసుకొని వాష్ చేసేసుకుంటే
నేను కూడా చేస్తాను దీన్ని. దీన్ని చేయరా? దీన్ని కూడా చేయండి డాడీ. నేను కూడా చేస్తాను డాడీ.
చూడండి, ఇది మళ్ళీ యూజ్ చేయడానికి వీలుగా అయిపోతుంది. మీకు ఈ టిప్ నచ్చిందా?
డాడీ.
నచ్చితే మీరు కూడా యూజ్ చేయండి, ఓకేనా? Thank you.